Hello guys, welcome to my channel Madhu hairstyles and beauty tips. ఈరోజు నేను చూపించే hairstyle పార్టీస్కి, పట్టు శారీస్ మీద గ్రాండ్ లుక్ ఏదైనా ఫంక్షన్స్లో మీరు వేసుకోవడానికి, అదర్వైజ్ బ్రైడల్ హెయిర్ స్టైల్గా కూడా వేసుకోవచ్చు అండి. ఫ్రంట్ నేనైతే పాపట్ తీసేసి ఫస్ట్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఫ్రంట్ పోర్షన్లో కొంచెం హెయిర్ తీసుకొని ఫ్రెంచ్ బ్రైడ్ hairstyle అనేది మనం ఎలా అయితే వేసుకుంటామో అలా నేను అల్లేసుకున్నాను. ఇక్కడ చౌ దగ్గరకు వచ్చేసరికి ఓన్లీ లెఫ్ట్ సైడ్ మాత్రమే హెయిర్ అనేది టూ టైమ్స్ యాడ్ చేసుకున్నాను, అంతేనండి. సేమ్ అలానే రైట్ సైడ్ కూడా కొంచెం హెయిర్ తీసుకున్నాను, మూడు పాయలు తీసేసుకున్నాను. ఇప్పుడు రైట్ సైడ్ నుంచి కొంచెం హెయిర్, లెఫ్ట్ సైడ్ నుంచి కొంచెం హెయిర్ అలా యాడ్ చేసుకుంటూ అల్లుకుంటూ వెళ్తున్నానండి. సేమ్ ఎలా అయితే చూపిస్తానో అలా అన్నమాట. ఇప్పుడు ఓన్లీ రైట్ సైడ్ మాత్రమే నేను హెయిర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. చౌ దగ్గరకు వచ్చాక టూ టైమ్స్, వన్ ఒకసారి యాడ్ చేసుకున్నాను, మళ్ళీ సెకండ్ టైం యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు రెండు కలిపి మనం సన్న రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, వాటితో దానితో మనం పోనీటైల్ వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే ఇక్కడ పోనీటైల్ వేసేసుకున్నాను. వేసుకున్నాక మనం అల్లినదంతా ఇప్పేసి ఒకసారి కోమ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. తర్వాత మనకి నాలుగు పాయల జడ ఐడియా ఉంది కదండి, టూ పార్ట్స్గా డివైడ్ చేశాను. రైట్ సైడ్ నుంచి హెయిర్ అనేది కొంచెం తీసుకొని లెఫ్ట్ సైడ్ యాడ్ చేసుకున్నాను. మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచి హెయిర్ తీసుకొని రైట్ సైడ్ యాడ్ చేసుకున్నాను. అలా అల్లుకుంటూ వెళ్తే దాన్ని fish fish tail hairstyle అంటారండి, అంటే నాలుగు పాయల జడ. సో అలా మనం అల్లుకుంటూ మన హెయిర్ లెంత్ని బట్టి మనకు ఎన్ని పార్ట్స్ కావాలో చూసుకొని అలా అల్లేసుకోవాలి. ఇక్కడైతే నేనైతే అల్లేసాను. ఇప్పుడు నాకు ఎఫ్ ఎన్ఎఫ్ అనిపించింది కాబట్టి ఇక్కడ నేనైతే సన్న రబ్బర్ బ్యాండ్ యూస్ చేస్తున్నానండి. యూస్ చేశాక పైకి పుల్ చేసుకుంటున్నాను. పైకి పుల్ చేసుకోవడం వల్ల ఎప్పుడైనా మన హెయిర్ స్టైల్స్ అనేవి ట్రై చేసినప్పుడు పైకి పుల్ చేసుకోవటం వల్ల హెయిర్ అనేది థిక్గా అనిపిస్తుంది అనమాట. చాలా మంచి గుడ్ లుకింగ్గా ఉంటుంది. సో ఏ హెయిర్ స్టైల్ అయినా ట్రై చేసినప్పుడు ఎప్పుడైనా హెయిర్ని కొంచెం పుల్ చేసుకోండి. సేమ్ పైన ఎలా అయితే నేను నాలుగు పైలు జడ వేసి రబ్బర్ వేసానో కింద కూడా సెకండ్ వన్ ఇది సేమ్ అలాగే నాలుగు పైలు జడ వేసుకున్నాను. పైకి రబ్బర్ బ్యాండ్తో మళ్ళీ రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నాను. ఇక్కడ పైకి మళ్ళీ పుల్ చేసుకున్నాను అనమాట.
ఇది కొంచెం షార్ట్ హెయిర్ కాబట్టి మళ్ళీ నేను టూ ఆల్రెడీ కంప్లీట్ అయింది కదా, థర్డ్ వన్ అన్నమాట, త్రీ తీసుకున్నాను అట్లాగే పార్ట్స్. ఇక్కడ మళ్ళీ థర్డ్ది వేసేస్తున్నానండి. సేమ్ పైన టూ ఎలా అయితే వేసానో అలానే లాస్ట్ది కూడా వేసుకున్నాను. ఈ హెయిర్ స్టైల్ మీరు కానీ ఏదైనా మీరు మ్యారేజ్ ఫంక్షన్స్కి ఏ ఫంక్షన్స్కైనా సరే ఈ హెయిర్ స్టైల్ కానీ ట్రై చేస్తే ఫంక్షన్స్లో మీరే హైలైట్ అనమాట. ఒక్కసారి ట్రై చేసి నాకు ఎలా ఉందనేది కమెంట్ చేయండి. సో ఇప్పుడైతే హెయిర్ స్టైల్ కంప్లీట్ అయింది. నేనైతే ఈ రబ్బర్ బ్యాండ్స్ అండ్ ఈ హెయిర్ స్టైల్ కొంచెం లుక్ కోసం ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవి నేను సెట్ చేస్తున్నాను. ఇక్కడ యూ షేప్ పిన్స్ పెట్టుకోండి నార్మల్ పిన్స్ కంటే. ఇక్కడ రబ్బర్ బ్యాండ్ వేసిన ప్లేస్లో ఆర్టిఫిషియల్ రోజెస్, రియల్ ఫ్లవర్స్ అయినా పెట్టుకోవచ్చండి, ఏదైనా మీ ఇష్టం. సో ఇలా నేను హెయిర్ యాక్సెసరీస్తో ఈ హెయిర్ స్టైల్ అనేది కంప్లీట్ చేశాను. సో ఈ హెయిర్ స్టైల్ మీకు నచ్చినట్టయితే like, share and comment. Thanks for watching.